పొద్దు అని నాపేసి ఏమి చెయ్యడం ఆపేసి ఉంటే చెప్తా నేను మాట్లాడుతున్నప్పుడు వన్ మినిట్ ఆగి వింటే చెప్పు నువ్వు వెళ్తాను అన్నప్పుడు నేను ఏమైనా ఆపేయి నేనేమైనా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే నువ్వు మాట అంటే నాకు పడతది తగులుతది ఆ పిల్లకి ఇంకా నువ్వు పొద్దు అది వదిలించుకోవడానికి లేకపోతే మీ దగ్గర ఉన్నది ఇంకేదో చేయడానికో లేకపోతే అది నేను తను తెచ్చేసుకుంటాను మాట్లాడి ఆల్రెడీ నీ గురించి చెప్పాల్సింది చెప్పేసింది అర్థమైందా ఓకే ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి కాదు మరిద్దరికి సంబంధం అన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు నేను ఎవరిని తెచ్చుకుంటా లాగా ఇంటికి ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి తెచ్చుకుంటావు నేను ఒప్పుకుంటా ఒప్పుకుంటా అండ్ ఆ విషయాల్లో కూడా తప్పట్లు ఎప్పుడు కూడా కానీ ఈ విషయంలో ఎంత గాల్దేష చూడు చూసుకుందా